Hello everyone, welcome back to my channel. Yearly two times pruning చేసుకోవచ్చు కదా మనం. ఆల్మోస్ట్ నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ ఈ విషయం తెలుసు. కానీ కొత్తగా మన ఫ్యామిలీలోకి చాలామంది వచ్చారు కాబట్టి వాళ్ళకి తెలియజేయడం కోసం మళ్ళీ ఇంకొక చిన్న వీడియో అండి. ఇయర్లీ టూ టైమ్స్ మనం ప్రూన్ చేసుకోవచ్చు మొక్కల్ని. ఒకటి ఇలా ఈ అక్టోబర్ నెలలో, అలాగే రెండోది సమ్మర్ మొదలయ్యే ముందు ప్రూన్ చేసుకోవాలి ఎప్పుడు చేసినా. ఎందుకంటే ఈ రెండు మంచి సీజన్స్ అన్నమాట. మొక్కలు మనం కట్ చేసినా కూడా మళ్ళీ అవి రివైవ్ అవ్వడానికి చాలా మంచి క్లైమేట్ ఉంటుంది. అందువల్ల ఈ సీజన్స్లోనే ప్రూన్ చేసుకుంటూ ఉంటారు. అట్లాగే ఈ సీజన్ దాటినాక చలి ఎక్కువ అవడము, అలాగే మంచు పడ్డము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. సో మనం ప్రూన్ చేసినప్పుడు మొక్కలు పాడైపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ మంచు పడేటప్పుడు మొక్కల్లో ఆకుల మీద ఎక్కువగా వైట్ది ఒక లేయర్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. ఇదంతా కూడా ఫంగస్ అండి. కాబట్టి మ్యాక్సిమం ఆకులు కొమ్మలు అనేవి తగ్గించుకోండి. సో that మనం ఎక్కువగా ఇబ్బంది పడకుండా ఎక్కువ కేర్ తీసుకోకుండా సరిపోతుంది. అలాగే అన్నీ ప్రూన్ చేసుకున్నాక ఎరువు వేసుకోవడానికి వీలుగా ఎరువుని కూడా పక్కన రెడీ చేసి పెట్టుకోండి. Pruning అయిపోగానే ఒక లేయర్ ఎరువు వేసేసుకొని ఇంకా నీళ్ళు ఇచ్చుకుంటూ ఉంటే చక్కగా చామంతులు కానీ ఇంకా వేరే ఫ్లవరింగ్ ప్లాంట్స్ మీరు ఏం పెట్టుకున్నా సరే ఈ సీజన్ మంచి పూలు అనేవి వస్తాయన్నమాట.